హాయ్ అండి, నేను మీ శశిరామ్ని. ఈరోజు మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇది మైసూర్ మ్యూజియంలోదండి. ఇక్కడ మీకు చూపిస్తూ ఉన్నాను ట్రైను. ఇది మహారాణి వాడినటువంటి సెలూన్ అండి. ఇది ఇందులో ఏమేమి ఉన్నాయి, ఎంత మంచిగా ఫెసిలిటీస్ ఉన్నాయో మనం చూద్దాము. ఇక్కడ ఈ ట్రైన్ అంతా కూడా రోజ్ వుడ్తో చేసిందండి. మంచి నాణ్యత గల రోజ్ వుడ్ వాడారు. చూసారా, వాళ్ళు ట్రావెల్ చేస్తుంటే ఇక్కడ రైటింగ్ టేబుల్, వాళ్ళకి కాట్ కాట్ కూడా ఎలా ఉంటుందంటే ఫోల్డబుల్ అండి. అది చాలా చక్కగా వాళ్ళ అన్నీ అరేంజ్ చేసుకుని జర్నీ చేసేవాళ్ళండి. ఇది నల్వాడి నల్వాడి కృష్ణరాజ వడియార్ గారు దీన్ని మహారాణికి గిఫ్ట్ చేసినటువంటి ట్రైన్ అండి. ఇది ఇప్పుడు ప్రస్తుతం మ్యూజియంలో ఉంది. చూసారా, రైటింగ్ టేబుల్ అండి అది. అక్కడ కూర్చోవడానికి, వాళ్ళు రెస్ట్ తీసుకోవడానికి చైర్ ఉంటుంది. పక్కన ఫోల్డబుల్ మంచం ఉందండి, కాట్. ఇదంతా కూడా రోజ్వుడ్తో చేసినటువంటిదండి. ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇది మ్యూజియంలో ఉంది. మ్యూజియం చూసే వాళ్ళకి చూడొచ్చు. చూసారా టాయిలెట్ ఎలా ఉందో అప్పట్లోనే టాయిలెట్ చూడండి. ఇది ఎప్పుడు అంటే నై ఎయిటీన్ నైంటీ నైన్లో అండి ఇది. హార్స్ట్ అండ్ నెల్సన్ అనే ఇంగ్లాండ్ వాళ్ళు దీన్ని తయారు చేశారండి. ఇది మీటర్ గేజ్ చూసారా ఎలా ఉందో. ఇదంతా కూడా పక్కకి వాళ్ళ దగ్గరున్న సర్వెంట్స్ రూమ్స్ అండి. సర్వెంట్ రూమ్ కూడా సపరేట్గా ఉన్నాయి. వాళ్ళ వెంబడి వెళ్ళేటటువంటి సర్వెంట్స్కి సపరేట్ రూమ్స్ అండి ఇవి. చూసారా, వాళ్ళు పడుకోవడానికి, రెస్ట్ తీసుకోవడానికి సర్వెంట్స్ కోసం కూడా ప్రత్యేకమైనటువంటి రూమ్స్ ఉన్నాయండి. అందులోనే అంతా మొత్తం కూడా క్వాలిటీ రోజ్వుడ్తో తయారు చేసినటువంటిదండి ఇది. దీంట్లో అన్నీ ఉన్నాయండి. Study room, bathroom, foldable wash basins. ఈ కోచ్లో చాలా బాగుంటాయండి. Writing table, dressing table, kitchen అన్నీ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. నేను మీకోసం ఇది చూపిద్దామని చెప్పేసి వీడియో చేశాము. చూడండి, మైసూర్ మ్యూజియంలో అండి ఇది. మహారాణి గారి కోసం నల్వాడి కృష్ణరాజ వడియార్ గారు ఈ సెలూన్ తయారు చేశారు. ఆమె వాళ్ళు ఎప్పుడు జర్నీ చేసినా ఇందులోనే వెళ్ళేవాళ్ళు అనమాట. ఇది చూడండి, ఇది హీటర్ అండి. వాటర్ కోసం అని చెప్పేసి తయారు చేసి పెట్టినటువంటిది వాటర్ హీటరు. ట్యాప్స్ అన్నీ ఎలా ఉన్నాయి చూడండి. అప్పట్లో వాడినటువంటి ట్యాప్స్ అవన్నీ కూడా మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో చేశాం ఫ్రెండ్స్, చూడండి. తర్వాత ఇది కిచెన్, నాకు తెలిసితే కిచెన్. కిచెన్ చూడండి ఎలా ఉందో. ఇందులో ఓవెన్ ఓవెన్ నుండి ఇందాక చూసింది మనము, ఓవెన్ ఉంది. పక్కగా చూ చూడండి, అది డైనింగ్ ఏరియా. డైనింగ్ అండి, కూర్చొని అక్కడ భోంచేయటానికి వాళ్ళ కోసం ప్రత్యేకంగా తయారు చేసినటువంటిదండి అది డైనింగ్ ఏరియా. ఎంత విశాలంగా వాళ్ళ జర్నీ కూడా ఎంత హాయిగా. అదేనండి, ఎట్లయినా రాజులు రాజులేనండి. వాళ్ళంతా అన్ని సౌకర్యాలతో ప్రయాణం చేసేవాళ్ళండి వాళ్ళు. ప్రతి క్యాబిన్లో కూడా అన్ని వసతులతో సహా బాగా కట్టించుకున్నటువంటిదండి. రోజ్వుడ్తో, మొత్తం రోజ్వుడ్డే అండి ఇది. మంచి నాణ్యత కలిగినటువంటి రోజ్వుడ్తో ఇది తయారు చేసుకున్నారు చూడండి. ట్యాప్స్ చూడండి, బాత్రూమ్ అండి ఇది. బాత్రూమ్ అదే స్నానం చేయటానికి మంచి ట్యాప్స్ తోటి గదులు కూడా విశాలంగా ఉన్నాయి లోపల. ఇది వాటర్ హీటర్ అండి, వాటర్ హీటర్ చూసారా ఎంత చక్కగా వాళ్ళ కోసం ఇది తయారు చేసుకున్నారు. అంతేకాకుండా ఫ్రెండ్స్ ఇంకొకటి దీనికి అటాచ్ చేయబడినటువంటిది చూసారా ఎంత చక్కగా ఉందో. ఇందులో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి. కిచెన్ ఉంది, డైనింగ్ హాల్ ఉంది, స్టోర్ రూమ్ ఉంది. ప్లాట్ఫామ్ లాగా వేసి ఇక్కడ పెట్టేశారండి మ్యూజియంలో. మా మనవడండి అటు సైడ్ నిలబడ్డాడు. మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు చూడండి ఫ్రెండ్స్.